హాయ్ అండి, ఈరోజు మనం ఆలుగడ్డ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఆలుగడ్డలు ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ వేసి దోరగా వేయించుకోవాలి. ఇందులోనే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే పసుపు వేసుకొని కలుపుకోవాలి. చిన్నగా తరిమిన టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు ఉడికిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసి మెత్తగా ఉడికేదాకా చూసుకోవాలి. ఇందులోనే సాల్ట్, కారము వేసి కలపాలి. చపాతీ లేదా పూరిలోకి తినే విధంగా మెత్తగా ఉడకపెట్టుకోవాలి. ఇందులోనే గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. చివరకు కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా చేస్తే చపాతీలోకి కానీ పూరీలోకి కానీ చాలా బాగుంటుంది.